యా హాయ్, హలో, నమస్కారం. సమస్తుడా సమస్తుడా ఇప్పుడు ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాము, అర్థం చేసుకుందాము. అది ఏమిటంటే, మనము అంటే ప్రతి మనిషి కూడా తన యొక్క భావాలను, అంటే ప్రతి మనిషి యొక్క భావ భావ ప్రకటన కూడా జరిగేటటువంటి ప్రాసెస్, జరిగేటటువంటి మాధ్యమము ఏ మాధ్యమం అయ్యా ఏ మాధ్యమము అంటే లాంగ్వేజ్, భాష. మరి ఈ అసలు ఈ భాషకు సంబంధించినటువంటి మరి ఈ భాష యొక్క అర్థము, దీని యొక్క నిర్వచనము మనకు ఎంతవరకు మనకు తెలుసు, ఎంతవరకు దీని యొక్క ప్రాసెస్ అంటే ఈ మన యొక్క భావ ప్రకటన వ్యవస్థ గురించి ప్రతి ఒక్క వ్యక్తిగతానికి తెలుసు. సో దాన్ని అర్థం చేసుకొని దాని యొక్క నేచర్ని, అంటే మనం ఎవ్రీథింగ్ కూడా అర్థం చేసుకో అంటే అది అర్థం చేసుకోవడం అంటే అర్థం చేసుకోవడం అంటేనే ఫస్ట్ అది అర్థంతోనే తర్వాత అది తెలియడం జరుగుతుంది. తర్వాత అది తెలియడం జరిగిందంటేనే దర్శించడం జరిగింది, దర్శించడం జరిగిందంటేనే సాధించడం బడిందని అర్థం. విధంగా ఏదైనా ఒకటి ఏదైనా ఒకటి అండ్ ఉన్నవి ఈ విధంగా కలిసి ప్రవహించడము, సాగడము అనేది జరుగుతుంది. Yeah coming back to point ఏమిటంటే భాష. భాష అనేది మనకి ఎందుకు ఉంది, భాష యొక్క ప్రాసెస్, దీని యొక్క అర్థము, దీని యొక్క నిర్వచనము ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకుందాము. అంటే సబ్జెక్ట్ అనేది సబ్జెక్టు తన అంశంతో సాగడానికి, నడవడానికి సబ్జెక్ట్కి ఉన్నదే విద్య, రైట్? మళ్ళీ ఇక్కడ విద్య అనే టాపిక్ ఎందుకు తీసుకొచ్చానంటే, విద్య అనే విషయాన్ని ఇందులో ఎందుకు అంటే ఇందులో ఎందుకు మళ్ళీ ఇది రావడం జరిగిందంటే, అంటే విద్య నుంచి అంటే విద్యను తెలియజేయడానికి, విద్యను స్ప్రెడ్ చేయడానికి, రైట్? విద్యను తెలియజేయడానికే, విద్యను స్ప్రెడ్ చేయడానికే, అంటే విద్య సెండింగ్ అయ్యేదే, తెలియజేయబడేదే లాంగ్వేజ్ మాధ్యమం గుండా, లాంగ్వేజ్ మాధ్యమం ద్వారా. అంటే సబ్జెక్టు తన అంశంతో అది సాగడానికి, నడవడానికి ఉన్నదే విద్య. అంటే సబ్జెక్ట్ అనేది విద్యతో ఉంది. మరి ఆ విద్యను తెలియజేయబడేది, ఆ విద్య అనేది సెండింగ్ అయ్యేది, ఆ విద్యను తెలియజేయడానికి అండ్ తెలుసుకోవడానికి తెలుసుకోవడానికి ఈ విధంగా విద్య విద్యతోనే ఉన్నటువంటి విద్యతోనే ఈ ఏ అంశమును అరౌండ్ I mean అంటే విద్యను తెలియజేయడానికి, తెలుసుకోవడానికి అవసరమైనటువంటి, కావలసినటువంటి ఒక వ్యవస్థను, ఒక లాంగ్వేజ్ వ్యవస్థను, I mean అంటే విద్య అనేది అది ప్రవహించడానికి, అది తెలియబడడానికి ఉండవలసినటువంటి ఒక ఒక వేని, ఒక మాధ్యమాన్ని సృష్టి, ఒక వే అనేది, ఒక మాధ్యమం అనేది సృష్టి జరిగిందని చెప్పవచ్చు. రైట్. సో అదే భాష. అంటే భాష అనేది విద్యలో ఉన్నటువంటి, అంటే విద్య విద్యలో అంటే విద్య విద్య అనేది తెలియబడేది, తెలుసుకోబడేది. I mean అంటే అది ఈ అనే మాధ్యమము, దీన్ని ఏ విధంగా చెప్పవచ్చు ఇంకా, అది తెలియబడడానికి, తెలుసుకోవడానికి ఏర్పడినటువంటి విద్య నుంచే ఏర్పడినటువంటి, సృష్టి జరిగినటువంటి సృష్టి జరిగినటువంటి ఒక అంశము లాంగ్వేజ్. సో ఈ లాంగ్వేజ్ వ్యవస్థ ద్వారా ఈ ఈ మాధ్యమము గుండా సబ్జెక్టు సబ్జెక్టు తన జీవన విషయాలను, అంశాలను తెలుసుకోవడము అండ్ తెలియపరచడము జరుగుతుంది. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు భాష అనేది లేకపోతే ఇప్పుడు ఇక్కడికి అరే అక్కడికి వెళ్ళరా అంటే మనం దాన్ని ఏ విధంగా మనం చెప్తాం అంటే ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇంకో క్వశ్చన్ రావచ్చు, చేతులతో అంటే ఇతర పార్ట్స్తో మనము సూచిస్తాము, తెలియజేయవచ్చని. ఇతర పార్ట్స్తో తెలియజేయచ్చు కదా, సూచించవచ్చు కదా అని. ఇతర పార్ట్స్తో అంత అర్థవంతముగా తెలియజేయలేవు. అంటే కొన్ని విషయాలను అంటే దగ్గర ఉన్నటువంటి విషయాలను చెప్పగలవు. మరి దూరంగా ఉంటే, దూరంగా ఒక మనిషి ఉన్నాడు, ఆ మనిషిని వెళ్ళి కలవాలి అంటే అప్పుడు ఏం చెప్తాం? హా హూ హా హా అని చెప్తావా? ఇలా అర్థం పర్థమైన సౌండ్స్ని చేస్తే, సౌండ్స్ ద్వారా దాన్ని వ్యక్తపరిస్తే అవతల క్యాండిడేట్కి అంటే ఉన్నటువంటి ఆ యొక్క విషయం అనేది, ఆ సంబంధం అనేది ఎట్లా అది అది తెలుస్తుంది అండ్ తెలియబడుతుంది. సో అందుకనే కాలక్రమేణా అందుకనే కాలక్రమేణలో మనకు జరిగినటువంటి సృష్టి జరిగినటువంటి సృష్టి అయినటువంటి అంటే విద్య నుంచి విద్యను అంటే విద్య ద్వారానే విద్యను తెలియజేయడానికి, తెలపడానికి ఒక మాధ్యమాన్ని, ఒక అంశాన్ని, ఒక అంశము సృష్టి జరగడము, ఒక అంశము సృష్టి అనేది జరిగింది. సో అది లాంగ్వేజ్. సో ఈ లాంగ్వేజ్ ద్వారా ప్రతి మనిషి కూడా అంటే ప్రతి ఎవ్రీథింగ్ కూడా అంటే ఉన్నటువంటి మనము మన యొక్క జీవన అంశాలను అంటే మన యొక్క భావములను తెలియజేస్తాము, తెలుసుకుంటాము. అంటే ఏ విధంగా నడవాలి అనేది. మీన్ విద్య అంటే అర్థం ఏంటి? ఇప్పుడు విద్యతో ఉండటం వేరు, అండ్ విద్య అంటే విద్య అనే పదానికి రెండు వర్బ్స్ ఉంటాయి, అంటే రెండు అర్థాలు. I mean ఒక వర్బ్ అనేది దానికి ఒక వర్బ్తో దాని రిలేటెడ్ అర్థాలను కూడా మనం సూచిస్తాము. సో ఉన్నది విద్య, అండ్ విద్య అంటే ఇంకొకటి అంటే నడవడానికి, సబ్జెక్టు తన అంశంతో నడవడానికి నడవడానికి కదలడానికి ఉన్నటువంటి ఆయుధమే, స్థానమే విద్య. మరి ఆ విద్యతోనే సబ్జెక్ట్ నడుస్తుంది. మరి ఆ విద్యతోనే తిరిగి విద్య అంటే మళ్ళీ తన యొక్క జీవనాన్ని ఏ విధంగా అంటే ఏ విధంగా నడవాలి, ఏ విధంగా చేయాలి, ఇటువంటి అంశాలన్నీ కూడా ఆ విద్య నుంచే మళ్ళీ ఆ విద్య ద్వారానే, అంటే విద్యా మాధ్యమం అంటే విద్య అంశంతోనే ఇంకా అంటే కావాల్సినటువంటి ఆ విద్యను ప్రసరింపచేయడానికి, తెలియపరచడానికి కావాల్సినటువంటి మాధ్యమాన్ని ఏర్పరచడము, సృష్టి చేయడము జరిగింది, సృష్టి జరగడం అనేది జరిగింది. సో ఈ విధంగా ఈ విధంగా సబ్జెక్ట్ అనేది సబ్జెక్టు ప్రవహిస్తుంది, నడుస్తుంది, రైట్? సో ఇది అంటే language. So coming back to మళ్ళీ లాంగ్వేజ్, మనం ఇక్కడ తెలుసుకుంటున్నటువంటి పాయింట్ ఏమిటంటే లాంగ్వేజ్. ఈ లాంగ్వేజ్ మాధ్యమం ద్వారా సబ్జెక్టు తన యొక్క జీవనాంశాన్ని తెలియపరుస్తుంది. తన జీవనాంశాన్ని తెలియపరచడానికి అండ్ తెలుసుకోవడానికి అండ్ ఇతరుల నుంచి, తన సమూహం నుంచి తన అవసరాలను, తన సంబంధాలను తెలుసుకోవడానికి, తెలియపరచడానికి ఉన్నటువంటి ఉన్నటువంటి అంశమే, ఉన్నటువంటి యా ఉన్నటువంటి అంశమే, ఉన్నటువంటి విషయమే లాంగ్వేజ్ ఉన్నటువంటి వ్యవస్థే, ప్రాసెస్సే, ఇలా ఏ రకంగానే చెప్పవచ్చు లాంగ్వేజ్. సో ఈ మార్గం గుండా, ఈ మార్గంతో, ఈ మాధ్యమం గుండా విషయాలను తెలపడము, ప్రతి వ్యక్తిగతం కూడా ప్రతి వ్యక్తిగతం కూడా ప్రతి ఇండివిజువాలిటీ కూడా తెలియజేయడము, తెలియ తెలియపరచడము అనేది జరుగుతుంది, విధంగా సాగుతుంది. సో ఇది భాషకు సంబంధించినటువంటి వర్ణన. ఇంకా ముందు ముందు కూడా దీని గురించి, దీని సంబంధిత గురించి అంటే దీన్ని దీని వర్ణనను మరింత తెగ మళ్ళీ మళ్ళీ వర్ణించుకుందాం, పంచుకుందాం. రైట్ రైట్ సమస్తుడా.